అందరికీ నమస్కారం. Welcome to Bharathi TV. కవితని ఈరోజు రౌస్ అవెన్యూ కోర్టులో హాజరుపరిచింది ఈడీ. దానికి సంబంధించి సిబిఐ కేసును నమోదు చేసిన తర్వాత ఈరోజు ఏదైతే సిబిఐ ఆవిడని ఇక్కడ కోర్టులో హాజరుపరిచారు, దానికి సంబంధించి 10 రోజుల కస్టడీ అడుగుతుంది సిబిఐ. దీనికి సంబంధించి కోర్టు తీర్పుని రిజర్వ్ చేసింది. దీనికి సంబంధించి ఏం జరగబోతోంది? కవితని సిబిఐ కస్టడీకి అప్పగించబోతుందా కోర్టు? ఈడీ కేసులో ఆల్రెడీ ఆవిడ తిహార్ జైల్లో ఉన్నారు. ఏం జరగబోతుంది అనే విషయాలు మనతో చర్చించడానికి మనతో పాటు ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్, సినిమా క్రిటిక్ విజ్ఞాన్. ఎంతో మాట్లాడతాం. నమస్కారం సార్.
నమస్తే అండి.
కవితకి సంబంధించి అంటే ఒక కేసులో ఆవిడ అరెస్ట్ అయింది. అరెస్ట్ అయ్యి తిహార్ జైల్లో ఉన్న ఆవిడ్ని సిబిఐ ప్రశ్నించింది. ప్రశ్నించిన తర్వాత నిన్న కోర్టుకి తెలియజేసింది మేము అరెస్ట్ చేస్తాం అన్న విషయం. ఆ విషయం మీద ఈరోజు కోర్టులో హాజరుపరిచారు. తీర్పు రిజర్వ్ అయ్యింది. ఏం జరగబోతుంది కవిత కేసులో?
మార్నింగ్ వాదనలు విన్న తర్వాత మధ్యాహ్నానికి మళ్ళీ అమ్మ వెంటనే వెళ్ళిపోవడానికి లేదు, ఇదేమి ఈడీ కోర్టు కాదు, రౌస్ రెవెన్యూ అనుకున్నాం, వచ్చిన పావు గంటకే నీకు తీర్పిచ్చేసి పంపేదేం లేదు, పాస్ ఓవర్, కాసేపు కూర్చో, లంచ్ తర్వాత నీకు అది ఎందుకు తెలుద్దాం అని చెప్పి కూర్చోబెట్టారు.
ఓకే.
అసలు విషయానికి వస్తే ఇక్కడ ఈరోజు జరిగిన కోర్టు ఎంత విచిత్రం అంటే, ఇంతకుముందు రౌస్ రెవెన్యూలో ఏం జరిగింది, కేజ్రీవాల్ తీసుకొచ్చిన కవితను తీసుకొచ్చిన ఏదో విఐపి లాగా, అంటే ఏదో పెద్ద కేసులో ఒక విఐపి వచ్చింది అన్నట్లుగా పోలీసులు బందోబస్తుకు వచ్చి టక్కున ఫస్ట్ ఆవిడది అయిపోయి ఆవిడని పంపించేసాక రోజు యథాకారంగా ఉంటూనే ఉంటాయి కదా కేసులు, అవన్నీ జరిగేవి.
మిగతా కేసులు ఉంటాయి కదా.
ఈరోజు అలా చేయాల సిబిఐ దాంట్లో వాళ్ళ కేసులు పొద్దుటి నుంచి పిలుస్తానే ఉన్నారు, ఒక్కొక్కరు వాళ్ళ నిందితులు వస్తున్నారు వెళ్తున్నారు.
లిస్ట్ ఏదైతే ఉందో ఆ లిస్ట్ ప్రకారమే.
ఈమె ఏదో 16వ 17వ నెంబర్ ఉంది. ఆ తర్వాత ఆమె వెళ్ళిన తర్వాత పాస్ అవ్వరమ్మా కూర్చో కాసేపు అని చెప్తే ఆమె చెట్టు కింద కూర్చోపెట్టడం, మళ్ళీ రెగ్యులర్గా అయ్యేవన్నీ అవుతున్నాయి. లంచ్ తర్వాత మళ్ళీ ఆమెను మళ్ళీ ఇంకోసారి తీసుకెళ్ళి ప్రజెంట్ చేయాలి. ఇక అసలు విషయానికి వస్తే, నిన్న రాసావు కదా 4 పేజీల లేఖ, అవునా? నిన్న రాసావు నేను బాధితురాలిని అని. మరి అంత బాధితురాలు అయినప్పుడు మళ్ళీ సిబిఐ ఎందుకు వచ్చింది దగ్గరికి? అవునా? అంటే నువ్వు అమాయకురాలువే అనుకుందాం, సరే ఈడీ నిన్ను ఏదో నిన్ను హింస పెట్టడానికో రాజకీయ కోణంలో నిన్నేదో చేయడానికో తీసుకొచ్చింది. మరి సిబిఐ పరిస్థితి అంటే వెంటనే మళ్ళీ వాళ్ళు ఎందుకు దిగారు రంగంలోకి? Because money laundering జరిగింది అండ్ నేరం జరిగింది, నువ్వు తీసుకున్నావు. ఇప్పుడు కట్టే కొట్టే తెచ్చేలా సింపుల్గా చెప్పుకోవాలనుకుంటే ఈ లిక్కర్ పాలసీది ఇంతకుముందు 2021 ముందు గవర్నమెంటే ఢిల్లీలో లిక్కర్ అమ్మేది. సడన్గా దాన్ని ప్రైవేట్ వాళ్ళకి ఇద్దాం అనుకున్నారు. ప్రైవేట్ వాళ్ళు ఇష్టం ఉన్నట్టు అమ్ముకోవచ్చు, అవునా? ఎలా పడితే అలా అమ్ముకోవచ్చు, అంటే ఎక్కువ రేటుకి అమ్ముకోవచ్చు, తక్కువ రేటుకి అమ్మవచ్చు, buy one get one free ఇచ్చుకోవచ్చు, నీ ఇష్టం, ఎలాగైనా ఇచ్చుకోవచ్చు. అప్పుడు మంచి ఆదాయం కదా, బాగుంది కదా అనుకొని కొన్ని కంపెనీలు టెండర్ వేసాయి. మందు అనగానే మీకు ఫస్ట్ మీకు స్మెల్ వచ్చేది కేసీఆర్ ఇంటికే వస్తుంది. వచ్చిన తర్వాత ఏం చేసింది, అమ్మ కూతుర్ని పంపించాడు, కేసీఆరే పంపించాడు. కూతుర్ని పంపిస్తే అమ్మో మళ్ళీ ఆ సెటిల్మెంట్లన్నీ అయిన తర్వాత నా పేరు మీద ఉంటే బాగోదు, పిల్లై ఉన్నాడు కదా ఆ పిల్లై పేరు మీద పెట్టుకుందాం అని చెప్పేసి ఒక రకంగా సర్దుమణుగు అదేంటిది 5 జోన్లు మన 9 జోన్లు వీళ్ళకి ఇస్తే శరత్ చంద్రారెడ్డికి దగ్గర 5 జోన్లు కవితవి, ఆయనకు 9 జోన్లు, 4 ఆయనకు తీసుకోగా 5 కవితవి.
9 జోన్లు మొత్తం వీళ్ళు తీసుకుంది.
5 ఒక్కొక్క జోన్కి 5-5 కోట్ల చొప్పున 25 కోట్లు ఇచ్చింది శరత్ చంద్రారెడ్డికి. అలాగే ఆ ముఖ్యమంత్రికి కూడా 100 కోట్లు ఇచ్చింది. దీనికి మనీ లాండరింగ్, అక్రమ డబ్బుని సక్రమంగా మార్చే టాలెంట్ ఉన్న వ్యక్తులను ఎవడన్నా తీసుకుంటే సుకేష్ దొరికాడు. వాడిని మంచిగా తీసుకొచ్చి వాడి చేత వ్యవహారం అంతా నడిపించుకున్నారు. ఇది వాస్తవం. అందుకే నేనే చేశానండి అని సుకేష్ చెప్తుంటే, అవునా, సిసోడియాని కూడా అప్పుడు అరెస్ట్ చేసింది ఎందుకే కదా, ఆయన ఉన్నాడని సిసోడియాని అరెస్ట్ చేసి, కేజ్రీవాల్ని అరెస్ట్ చేసి, ఇందులో ఉన్న అందరినీ అరెస్ట్ చేసి, శరత్ చంద్రారెడ్డిని అరెస్ట్ చేసి, మాగుంట శ్రీనివాసరెడ్డి వాళ్ళంతా అప్రూవల్గా మారిన వాళ్ళు ఉన్నారు. ఇంతమంది ఉండగా నేను బాధితురాలిని అని నువ్వు లేఖ రాసావు. ఇప్పుడు రా, నువ్వు ఎలా బాధితురాలో చూద్దాం, ఆ బాధ ఏంటో నీకు చూపిస్తుందా అని చెప్పి సిబిఐ తీసుకెళ్ళింది. తీసుకెళ్ళిన తర్వాత అండ్ ఇది ఈడీ కోర్టు కాదు కదా, నువ్వు నాకు తెలీదు నాకు తెలీదు నాకు తెలీదు అనగానే సరే సరేనండి ఇవాళ తెలియదంట మేడంకి ఏం తెలియదంట అనుకోవడానికి సిబిఐ నోరు తెరవే నంగనాచి అని చెప్పి మరి జుట్టు బట్టి ఇడిసి మరి చెప్పించుకుంటారు. ఎందుకంటే ప్రపంచమంతా తెలుసు అక్కడ నేరం జరిగింది అని, ఈ మొక్కతే ఒప్పుకోవట్ల. అండ్ నెక్స్ట్ మనీ లాండరింగ్ చేసినోడు కూడా నేను చేశానని చెప్తున్నాడు, ఈ మొక్కతి నోరు తెరవట్ల. మరి ఈ మధ్య నోరు తెరవనప్పుడు వాళ్ళందరూ ఎందుకు ఊరుకుంటారు? జరిగినవన్నీ తెలుసు, అందరికీ తెలుసు, A to Z తెలుసు, ప్రతి ఒక్కడికి తెలుసు, కోర్టుకు కూడా తెలుసు, ఈవెన్ జడ్జి గారికి కూడా తెలుసు ఏం జరిగింది అనేది, వీడు అబద్ధం చెప్తుంది అని. కానీ వాళ్ళ కోర్టుకి ఏంటంటే నీకు కళ్ళ ముందు ఏం కనిపించినా సరే ఒక ఎవిడెన్స్ అనేది ఉండాలి కదా. ఆ ఎవిడెన్స్ కోసం వాళ్ళు ఎదురు చూస్తున్నారు. ఆ మెటీరియల్ ఎవిడెన్స్ ఈవిడ దగ్గర దొరకట్ల, అంతే. ఆ ఒక్క విషయమే. ఎక్కడ దాచావు, ఏం చేసావు, పోనీ ఏమైనా పేపర్ రూపంలో మీ దగ్గర ఏమైనా ఉన్నాయా, ఇంకేమైనా ఉన్నాయా? ఇప్పటికీ అది 100 కోట్ల వ్యవహారమే కానీ ఇప్పటికే 125 కోట్ల వరకు సీజ్ చేసింది.
ఓకే.
ఫోన్లు సీజ్ చేశారు, అన్నీ సీజ్ చేశారు. అయినప్పటికీ కూడా ఈవిడ ఒకటి నిజం చెప్పట్ల. నన్ను అడిగితే సిబిఐ కోర్టులో కూడా ఈమెకు మళ్ళీ శిక్ష పడితే, ఇప్పుడు ఆల్రెడీ తిహార్ జైల్లో ఈడీ కేసులో శిక్ష అనుభవిస్తుంది, అంటే రిమాండ్ ఖైదీలాగా ఉంది శిక్ష అంటే, అది కూడా శిక్ష ఆవిడకి.
అవును.
ఇప్పుడు సిబిఐ దాంట్లో కూడా తెలిసి, నాకు తెలిసి అండమాన్ జైలుకి వేస్తే బెటర్ ఈమెని. అంటే కనీసం ఇప్పుడున్న ములాఖతులు కూడా ఉండవు అక్కడ. కనీసం వారానికి 2 ములాఖతులు, నెక్స్ట్ అదేంటిది ఇంటి నుంచి భోజనం, పెన్ను పేపరు, భగవద్గీత, జపమాల ఏం రావు, మెడలో తాలిబొట్టు, చౌకమ్మలు ఇవే ఉండవు.
ఓకే. ఆవిడ చాలా చెప్తున్నారు. అంటే కవితపై సిబిఐ సంచలన ఆరోపణలు చేసింది. లిక్కర్ స్కామ్లో కవిత పాత్రపై సిబిఐ కీలక వాదనలు కూడా వినిపించింది.
ఎగ్జాక్ట్లీ.
ఎమ్మెల్సీ కవితను కోర్టులో హాజరుపరిచారు. కోర్టులో సిబిఐ వాదనలు ఇవే. ఎమ్మెల్సీ కవితకు మొత్తం స్కామ్లో భాగస్వామ్యం ఉంది. కవిత సిఏ బుచ్చిబాబు చాటింగ్లో అన్ని విషయాలు ఉన్నాయి. విజయ్ నాయర్ ద్వారా అరుణ్ పిల్లై, బుచ్చిబాబు, అభిషేక్ బోయినపల్లి కలిసి కథ నడిపారు. సౌత్ గ్రూప్ నుండి ఒక వ్యక్తి కలిసి కేజ్రీవాల్కి విషయం చెప్పగా ఆయన ఒప్పుకున్నారు. ఇండో స్పిరిట్లో తన బినామీల ద్వారా కవిత కూడా భాగస్వామి. మాగుంట రాఘవ ద్వారా ఆ కంపెనీకి ఎన్ఓసి కోసం కవిత ప్రయత్నించారు. జోన్కు 5 కోట్లు చొప్పున 5 జోన్లకు 25 కోట్లు ఇవ్వాలని కవిత ఆదేశించారు. ఆలస్యం చేసినందుకు కవిత శరత్చంద్రారెడ్డిని బెదిరించారు కూడా. అంటే ఇన్ని మొత్తం సిబిఐ చెప్పుకుంటూ వస్తుంది, చాటింగ్ దగ్గర నుంచి అన్నీ ఉన్నాయి. అయినా కానీ ఆవిడ నాకేం తెలియదు అంటూ మాట్లాడటం, నన్ను నేను బాధితురాలుగా అంటాం, దీనంతటిని చూసుకుంటే ఏమనిపిస్తుంది?
నాకేం తెలియదు, ఏమనిపించేది ఏముంది, ఇప్పటిదాకా నోటితో అడిగారు, చేతలతో చూపిస్తారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
నెక్స్ట్ కోర్టుకు వచ్చేటప్పుడు మొహం వాచిపోయి ఉంటుంది, లేదా మూతి పగిలి ఉంటుంది, 32 పళ్ళు రాలగొట్టు ఉంటాయి, వాతలు పెట్టి ఉంటాయి, కాళ్ళు తేలుతాయి, అంతే. మరి చెప్పట్లే కదా నువ్వు. మరి అలాగే వాళ్ళ ట్రీట్మెంట్ అలాగే ఉంటుంది. చెప్పాలి దేనికైనా సరే. నేను అయ్యో ఇప్పటికి కూడా అయ్యో పాపం ఆడకూతురు అని చూస్తున్నారు, ఏదో తెలుసో తెలియక ఏదో రూపాయి కకృతి పడి ఏదో స్కామ్ చేసింది అనుకుంటున్నారు. పైగా నువ్వు ఎమ్మెల్సీ హోదాలో ఉన్నావని కొంచెం గౌరవిస్తున్నారు, మాజీ సీఎం కూతురు అని చెప్పి ఇంకొంచెం గౌరవిస్తున్నారు. నువ్వు అలా కాదు ఇలా కాదు అని చెప్పేసి నంగనాచి వేషాలన్నీ వేసావనుకో అయిపోయింది.
ఉమ్.
వాళ్ళ పద్ధతిలో వాళ్ళ ట్రీట్మెంట్ ఎలా ఉంటుందో వాళ్ళు చూపిస్తారు.
అంటే చాలామందికి తెలంగాణ ప్రజల్లో కానీ, అదేవిధంగా ఎవరైతే కవిత కేసును కొద్ది రోజులుగా వాళ్ళు మాట్లాడుతున్నారో వాళ్ళందరూ కూడా అనుకుంటున్నారు. అంటే ఎంత జరుగుతున్న కవితని సిబిఐ, దాంతోపాటు సిఐడి కూడా కేసులు పెట్టింది, అరెస్ట్ చేసింది. కేసీఆర్ కనీసం ఒక్కసారి కూడా చూడటానికి వెళ్ళలేదు. అంటే చాలామంది వెళ్ళారు, కేటీఆర్ వెళ్ళాడు, హరీష్ రావు, వీళ్ళందరూ వెళ్ళారు. అంటే వీళ్ళందరూ కూడా ఒక్కసారి కూడా అక్కడ చూడటానికి వెళ్ళని పరిస్థితి, వెళ్ళని పరిస్థితిని పక్కన పెడితే కనీసం మాట్లాడిన పరిస్థితి కూడా. అంటే ఇది చూస్తూ ఉంటే కేసీఆర్ తన కూతురు చేసిన తప్పుని ఏదైతే ఉందో దాన్ని ఒప్పుకుంటున్నారా, అదేవిధంగా ఆవిడకి ఈయన సపోర్ట్ చేస్తున్నారా అనే విషయం కూడా ప్రజల్లో వెళ్తుంది. దీన్ని ఏ విధంగా చూస్తారు?
జనాల మధ్య తిరుగుతున్నాడు.
ఉమ్,
మొన్న నల్గొండ సబ్బో సిరిసిల్ల సబ్బో చూసుకున్నా జనాల మధ్య తిరుగుతున్నాడు.
ఉమ్,
ఎప్పుడు జనాలను ఎంటేసుకొని అటు ఇటు వెళ్తున్నాడు. ఢిల్లీ ఫ్లైట్ ఎక్కిన వెంటనే అరెస్ట్ అవుతానేమో అన్న భయంతో ఢిల్లీకి వెళ్ళట్ల.
ఉమ్.
ఏదో ఖచ్చితంగా అరెస్ట్ చేస్తారని తెలుసు ఆయనకి, అందుకు వెళ్ళట్ల.